మొన్న ఒకరోజు హైదరాబాద్కు వెళ్ళినాం. రోడ్ మీద ఒక ముసలమ్మ సామాన్లు, చెంబులు, గిన్నెలు, కొన్ని బట్టలు పక్కకు పెట్టుకొని ఆ రోడ్డు మీదనే కూర్చొని ఉన్నది. పాపం వర్షం కూడా పడుతుంది చిన్నగా. ఇక వాళ్ళు వీళ్ళు వచ్చి పాపం అడుగుతున్నారు, ఏందమ్మా ఇక్కడ ఎందుకున్నావు, నీకు ఫోన్ ఉందా, మీ వాళ్ళు ఎవరు అని అడుగుతున్నారు. ఆమె చెవులు వినబడతలేవు. ఆఖరికి ఆమె చెప్పింది ఏందని అంటే, ఆమె దగ్గర ఉన్నాయట ఓ మూడు నాలుగు లక్షలు ఉండేనట. అక్క బిడ్డ దగ్గరికి పోతే ఆమె కొన్ని డబ్బులు తీసుకున్నదట, బయటికి పంపించిందట. ఇంకో అన్నయ్య కొడుకు దగ్గరికి పోతే అతను కొన్ని డబ్బులు తీసుకున్నాడట, ఓ పది రోజులు ఉంచుకున్నాడట, బయటికి పంపించిండట. ఇప్పుడు ఆ చెల్లె బిడ్డ దగ్గరికి వచ్చిందట, ఆ అన్నయ్య అక్కడనే ఎక్కడనో ఉంటుందట. ఇక ఆమె కూడా ఇన్ని డబ్బులు తీసుకున్నదట, బయటికి పంపించిందట. మరి వాళ్ళకు ఉంచుకోబుద్ధి కాకపోతే ఇట్లా చేసే బదులు ఆమె దగ్గర ఉన్న డబ్బులను ఏ అనాథ శరణాలయంలోనో డొనేషన్గా ఇచ్చి ఈ ఈ పెద్ద మనిషిని అక్కడ ఉంచితే అయిపోవు కదా. తొంభై ఏళ్ళకు తక్కువ ఉండదు ఆమె, తొంభై ఏళ్ళ పైన ఉంటుంది. ఎంతకాలం బతుకుతుంది ఆమె? పైసల కోసం ఆ ముసలమ్మని అట్లా చేయడం కరెక్ట్ కాదు కదా. రేపు ఇటువంటి పరిస్థితి అందరికీ వస్తుంది, వాళ్ళకైతే రాదా? వాళ్ళకైతే వయసు మీద పడదా? ఏదో ఒక రోజు పండుకున్నాక ఏదో నిద్ర పట్టని ఏదో ఒక రాత్రి వీళ్ళు చేసిన పని వీళ్ళకు గుర్తుకొస్తే మనసు ఎంత కకావికలం కావాలి. ఈ రోజడితే కాదు కదా, ఎంత తొందరగా గడిచిపోతాయి రోజులు. ఇంత మానవత్వం లేకుండా ప్రవర్తించడం ఏమంత కరెక్ట్? పాపం రోడ్డు మీద ఎవరో ఇద్దరు మగవాళ్ళు ఆ ముసలమ్మని తీసుకెళ్ళి ఏదో ఒక అనాథ శరణాలయానికి పంపించి వచ్చిండ్రట. అంటే భూమి మీద మానవత్వం అనేది బ్రతికి ఉన్నది. ఎంతో కొంత లే మానవత్వం అనేది లేకపోతే, మంచితనం అనేది లేకపోతే ఈ భూమి మీద ప్రజలు ఎట్లా బ్రతుకుతారు? కాకపోతే తక్కువ పర్సంటేజ్ ఉన్నది, అది బాధ. ఇంత మానవత్వం లేకుండా ఎవ్వరు ప్రవర్తించద్దు భూమి మీద. ఏమంటారు?